హాయ్ అండి, మళ్ళీ వచ్చిన. ఇందాక మార్నింగ్ ఒక వీడియో పెట్టాను కదండి, ఇది ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నామని చెప్పేసి డీప్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఇయర్లీ 2 టైమ్స్ అయితే నార్మల్గా అందరూ డీప్ క్లీనింగ్ చేసుకుంటారు ఇల్లు. కానీ నాకు అసలు ఇదంతా కుదరలేదండి. బెడ్రూమ్ అయితే అప్పుడప్పుడు చేసుకుంటాను కానీ ఈ రూమ్ అయితే అస్సలు క్లీన్ చేయడానికి టైం దొరకలేదు. ఎందుకో మీకు కూడా తెలుసు, మనము ఇంటికి వచ్చినప్పటి నుంచి వరుస పెట్టి ఇటు యూపీఎస్సీ ఇటు టీఎస్పీఎస్సీ వరుస పెట్టి ఎగ్జామ్స్ రావడం వల్ల నాకు అస్సలు అంటే అస్సలు తీరికైతే దొరకలేదు. మార్నింగ్ నేను ఏమేమి డ్రెస్సెస్ తీసుకున్నాను అవన్నీ చూపించిన కదా. యాక్చువల్గా ఒక బిట్ అయితే మిస్ అయింది ఆ వీడియోలో. నేను ఈ వీడియోలో యాడ్ చేయడానికి కుదిరితే చేస్తాను, లేదంటే నేను తర్వాత వీడియోస్లో చూపిస్తాను ఏమేమి డ్రెస్సెస్ తీసుకున్నానని చెప్పేసి గిస్ట్ చూపిస్తా అని చెప్పాను. ఆ వీడియో అక్కడికి కట్ అయింది. అమెజాన్ నుంచి పర్చేస్ చేసిందని చెప్పాను కదా, లెస్ దాన్ 1000 రూపీస్లో ఉన్నాయి. అది మిస్ అయింది, అది నేను వీడియో యాడ్ చేస్తాను కుదిరితే, లేకపోతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అయితే మార్నింగ్ 10:30కి స్టార్ట్ చేసామండి డీప్ క్లీనింగ్ స్టార్ట్ చేయడము. ఒకసారి మీరు నేను మార్నింగ్ చూపించినప్పుడు ఎలా ఉంది, పైన అంతా చెత్త చెత్తగా ఉంది కదా, అటు సైడు ఇటు సైడు ఇదంతా మొత్తం క్లీన్ చేసామన్నమాట. అక్కడ ఉన్న పాత బ్యాగుల బుక్స్ అవన్నీ ఎంత చెత్త అయిందో కూడా నేను చూపిస్తాను. మొత్తానికి అయితే లాస్ట్కి ఇవ్వండి నా బుక్స్ని అయితే నేను ఇంకా ఇట్లా అరేంజ్ చేసుకున్నాను. మొత్తానికైతే ఇవన్నీ బుక్స్ షెల్ఫ్ లాగా ఒకటి పెట్టేసుకున్నాను, ఒకటే పెట్టుకుందామని పెట్టేసుకున్నాను. ఇంకా కొన్ని ఉన్నాయి ఎడపదడప, ఇంకా అవన్నీ ఇక్కడే ఫిక్స్ చేసేసుకుంటాను. ఇవన్నీ అంతా అరేంజ్ చేయంగా మిగిలినవన్నీ ఇలా పెట్టుకున్నాను. మొత్తానికైతే ఇవన్నీ మళ్ళీ నీట్గా ఆ బెడ్రూమ్లో ఉన్న షెల్ఫ్స్ అవి కూడా కొంచెం క్లియర్ చేసిన తర్వాత అయితే చేస్తాను. ప్రజెంట్ టైం ఎంత అవుతుందంటే 2:10 అవుతుంది. 2:10 అవుతుంది. చిన్న పాపని తీసుకొచ్చే టైం అయితే అయిందనమాట. ఇంకా నేను చిన్న పాపని తీసుకొస్తాను. చిన్న పాపని తీసుకొచ్చిన తర్వాత రిమైనింగ్ వర్క్ ఒకసారి బెడ్రూమ్ ఎలా ఉందో చూపిస్తాను. ఇది మార్నింగ్ నేను చూపించాను కదా బిఫోర్ అయితే చాలా చెత్తగా ఉంది కదా, పైన కూడా చూసారు కదండి, పైన అదంతా క్లీన్ చేశాను. అది చేయడానికి దగ్గర 4 అవర్స్ పట్టింది. జస్ట్ ఇప్పుడే కొంచెం లంచ్ చేసి ఇదైతే కొంచెం అయిపోయింది కదా అని రిలాక్స్ అవుతున్నాను. అయితే ఆ బెడ్రూమ్ చూపిస్తానండి, ఆ బెడ్రూమ్ ఎట్లుందో దాన్ని కూడా నేను క్లీన్ చేస్తాను మొత్తము. అసలు ఈ రూమ్ చూస్తే మీరు ఎట్లా ఫీల్ అవుతారేమో కానీ ఆ రూమ్లో అన్నీ ఈ రూమ్లోకి, ఈ రూమ్లో అన్నీ ఆ రూమ్లోకి ఇట్లనే అయిందండి మొత్తము. మొత్తం విడిచిన బట్టలు, నిన్న ఊరెళ్ళి వచ్చినాం కదా, బట్టలన్నీ అసలు కుప్ప ఇట్లా అయిపోయింది. ఇంకా ఇంకా ఉన్నాయి చేసేటివి. ఇక్కడ వరకు ఇప్పటి ఇదైతే ఎప్పుడు నీట్గానే ఉంచుకుంటాను ఇవన్నీ. సో ఇది చూసారు కదా, ఇది నాది ఇంకో బుక్ షెల్ఫ్ అనమాట. ఇది ఇక్కడ మీకు తెలుసు కదండి, నేను అన్ని బుక్స్ ఇక్కడ పెట్టుకుంటాను. ఒకసారి చూడండి అసలు ఎట్లుందో అసలు, అంటే మీకు అర్థం చేసుకోండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇంట్లో చదివే ఆడవాళ్ళు అంటే హౌస్ వైఫ్ కానీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయితే ఆ ఇల్లు ఎట్లుంటుంది అని చెప్పేసి. కానీ నేను చదివేటప్పుడు మర్చిపోతాను, ఆమె హౌస్ వైఫ్ అన్న విషయాన్ని మర్చిపోతాను. ఒక స్ట్రిక్ట్ ఆస్పిరెంట్ అనేది మైండ్లో పెట్టుకొని అసలు ఇవన్నీ వదిలేసానండి. కానీ ఇప్పుడు కొంచెం టైం అనేది వచ్చింది కదా, సో అందుకని చెప్పేసి ఇంకా ఇవన్నీ మొత్తం క్లీన్ చేయాలి. పైన కూడా పిల్లల పాత బట్టలన్నీ పైనకి ఎక్కిచ్చేసాను, ఇంకా అవన్నీ క్లీన్ చేయాలి. సో అయితే ఇంకో మా స్మాల్ బెడ్రూమ్ ఉంది కదండి, కిడ్స్ బెడ్రూము. ఆ కిడ్స్ బెడ్రూమ్ అంతా క్లీన్ చేయంగా ఎంత చెత్త వచ్చిందంటే మీరు నమ్మరు. ఇగో ఇదొకటి, ఇదొకటి, ఇంకా ఇక్కడ ఇవన్నీ బ్యాగులు, ఇవన్నీ ఎప్పుడు మా పెళ్ళైనప్పటి నుంచి పెట్టుకున్న బ్యాగులు, నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు అవన్నీ అనమాట. మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా వెంటనే కన్సీవ్ అవ్వడం ఇవన్నీ అవ్వడం వల్ల నేను అసలు నీట్ చేసుకోవడం అనేది బంద్ చేసిన వెంట వెంటనే. ఇంకా బయట చూపిస్తే ఏమంటారో మీరు, చెత్త అయితే చాలా వచ్చింది. 1 2 3 4 5 6 7. అయిపోయింది కదా. సో మొత్తానికి అయితే ఇంత చెత్త వచ్చిందండి, ఒక్క రూమ్కి ఇంత చెత్త వచ్చింది. ఇంకా ఆ బెడ్రూమ్ అంతా క్లీన్ చేయాలి. ఇంకా ఈ పిల్లల ఇవి ఉన్నాయి కదా, ఈ బట్టలు, ఈ బొమ్మల బ్యాగ్, ఇదంతా క్లీన్ చేయాలి. ఇంకా కిచెన్ అయితే రామా ఉన్నాయి, 4 షెల్ఫ్లే కానీ తట్టెడు బోర్లు ఉన్నాయి, అవి క్లీన్ చేయాలి. కొంచెం ఇల్లుకైతే కొత్త లుక్ ఇద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఏమైతే చూద్దాం, మ్యాక్సిమం అయితే మ్యాక్సిమం కవర్ చేసుకుంటాను. సో ఎట్లా చేసుకుంటాను ఏంది అనేది మీకు చూపిస్తాను. ఎందుకంటే